జన్మదినం సందర్భంగా గర్భిణీ స్త్రీలకు మన బిన్ కిట్ అందజేత. ప్రజల అవసరాలను గుర్తించి ప్రజల అవసరాలను తీర్చే విధంగా తన వంతుగా పూర్తిగా సహకారం ఉంటుందని మన భీమ్ ఫౌండేషన్ సభ్యులు, బీఆర్ఎస్ యువ నాయకులు నుమన్ నబీన్ అన్నారు. తన పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు, మన భీమ్ ఫౌండేషన్ సభ్యులతో కలిసి సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు మన బిట్ కిట్ అందజేశారు. మన భీమ్ ఫౌండేషన్ చైర్మన్ ముఖ్యం గారి మద్దతుతో మన భీమ్ ఫౌండేషన్ సేవలను పేద ప్రజలకు చేరవేసే విధంగా కృషి చేస్తున్నామని నుమన్ నబీన్ తెలిపారు. మన భీమ్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో గర్భిణీలకు కేసీఆర్ కిట్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ కిట్ ఇవ్వకపోవడం దారుణమన్నారు. తిరిగి కేసీఆర్ కిట్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సంగారెడ్డి, సదాశివపేట బీఆర్ఎస్ నాయకులు, మన భీమ్ ఫౌండేషన్ సభ్యులు, నమన్ టీం సభ్యులు ఉన్నారు.
ఈరోజు మనబిన్ ఫౌండేషన్ చైర్మన్ ఎంఏ ముఖీం గారి ఆదేశాల మేరకు ఎంసీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డికి రావడం జరిగింది. గత కేసీఆర్ గారి ప్రభుత్వంలో, బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ కిట్స్ పంపిణీ చేస్తుండే. అదే ఇన్స్పిరేషన్గా మనబిన్ ఫౌండేషన్ బ్యాగ్స్ మేము పంపిణీ చేయడం జరిగింది. అలాగే మనబిన్ ఫౌండేషన్ ఇలా ఎన్నో కార్యక్రమాలు కొనసాగిస్తుంది. ప్రజల మధ్యలో ఇలాగనే ముంగటికి వెళ్తుందని ధన్యవాదాలు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు ఎంఏ ముఖీం గారు, సుప్రీంకోర్టు అడ్వకేట్, మనబిన్ ఫౌండేషన్ చైర్మన్ గారి కొడుకు బర్త్డే సందర్భంగా ఏదైతే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఏదైతే కాన్పులు జరిగిన తర్వాత వాళ్ళకు ప్రతి ఒక్కరికి కేసీఆర్ కిట్ అనేది అందజేస్తుండే, ఈరోజు అది ఖచ్చితంగా మళ్ళీ మన ఈ ఉన్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మినిస్టర్ గారికి, మేము చీఫ్ మినిస్టర్ గారికి కోరేది ఒకటే, ప్రజలు ఎదురు చూస్తున్నారు కేసీఆర్ కిట్లని, దయచేసి మీరు కూడా ఈరోజు ఇవ్వాలని ఆ స్ఫూర్తితో మనబిన్ ఫౌండేషన్కి మా ముఖీం గారు ఆదేశాల మీదుగా ఈరోజు బర్త్డే మేము గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డిలో జరుపుకున్నాము. Thank you. Hindi में बोलो.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। जैसा कि आप सबको मालूम है कि आज हमारे नुमान भाई का बर्थडे है, जो मनबिन फाउंडेशन एम मुकीम साहब जो सुप्रीम कोर्ट लॉयर है, उनके बेटा है मुकीम हमारे नुमान भाई, तो आज उनका बर्थडे है। तो उनके बर्थडे के उसमें आज हम लोगों ने पूरे ये जो गवर्नमेंट हॉस्पिटल है जहाँ पर वेटनरी वार्ड है, तो वो वार्ड में हम लोग पूरे किट्स तकसीम किए हैं। तो ये मनबिन फाउंडेशन की तरफ से माशाअल्लाह मनबिन फाउंडेशन एक ऐसी जमात है जो हर गरीब को काम आने वाली है इंशाअल्लाह ताला फ्यूचर में भी। और उसके जो हमारे मेन जो सूत्रधारी जो प्लान है, ये हमारे नुमान भाई का प्लान है कि ये ख़ास तौर से कि ये सरकारी किट अपनी जो ये बांटना है तो ये अपने वेटनरी हॉस्पिटल में बांटेंगे और ये लोगों को फ़ायदा देंगे माशाअल्लाह। और इसी के साथ मैं हमारे मुकीम भाई को और हमारे जितने भी मनाबिन फाउंडेशन के लोग हैं उनको ख़ास तौर से बोलता हूँ कि जुड़े हुए रहिए, जिसको भी कहीं भी ज़रूरत पड़ी तो नोमान को आप कॉल करिए, इंशाअल्लाह ताला नोमान हर तरफ हर जगह आपके लिए मौजूद रहेंगे इंशाअल्लाह। जज़ाकल्लाह।
నమస్కారం అందరికీ. ఈరోజు మన ప్రభుత్వ ఆసుపత్రిలో మన ఎంఏ ముఖిమన్న గారి కొడుకు నుమాన్ గారి బర్త్డే సందర్భంగా మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైతే కేసీఆర్ గారు రూపొందించినటువంటి కేసీఆర్ కిట్ అది ఇప్పుడు మన భీమ్ ఫౌండేషన్ ద్వారా నుమాన్ గారి బర్త్డే సందర్భంగా ఇవ్వడం జరిగింది. మన బీఆర్ఎస్ ఎంతో అభివృద్ధి చేసింది. మన ఏదైతే కేసీఆర్ కిట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అది ఫాలో అవ్వకుండా మనము ఎన్నో అభివృద్ధి ఇంకా చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంటంటే ఈ కిట్స్ ఇవ్వడం లేదు అని చెప్పి నుమాన్ భాయ్ మంచి గుర్తు చేసి మనం కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీని మరియు అలాగే మన కేసీఆర్ గారిని పేరుని నిలబెట్టాలి. ఈ కిట్స్ మనం కంటిన్యూ చేద్దాం. ఇప్పుడనే కాదు, నా బర్త్డే సందర్భంగానే కాదు, ఫ్యూచర్లో కూడా మన బీఆర్ఎస్ పార్టీ పెట్టిన పథకాలన్నీ అలాగే కేసీఆర్ కిట్ వైద్యం పైన ఏదున్నా మనం బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి అలాగే వాళ్ళ ఫాదర్ తరఫు నుంచి అండగా ఉందామని చెప్పడం జరిగింది.